Good morning friends. ఈరోజు టాపిక్ విసిరేసిన రాయి పునాదికి మూల రాయి అయింది. అంటే ఎందుకు పనికిరాదు అది విసిరేసిన రాయి పునాదికి మూల రాయి అయిద్దండి. మనల్ని కూడా అందరూ అలాగే విసిరేయబడ్డారు. మనల్ని గురించి కూడా అలాగే అన్ని చోట్ల ఎక్కువ మాట్లాడుకుంటున్నారంటే మనం ఏదో కూడా సక్సెస్ అవుతాం అనేది నా నమ్మకం. ఎందుకంటే మా పొలం వంకెంబటి ఉండేదండి, టౌన్ పక్కనైనా పైన చెరువు ఉండేది. ఆ పొలాన్ని చూసిన వాళ్ళందరూ ఆ వంకెంబటి పొలంలే, ఆ చెరువు కింద పొలంలో ఎప్పుడు చెరువు తగ్గిద్దో ఎప్పుడు ఇట్లా నెగిటివ్ మాటలు ఇదే విధంగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అవి ఇని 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 నేను నిజం అనుకొని నా పొలం బేరాన్ని పెడితే అది దేనికి పనికి వస్తుంది, వర్షాలు లేవు, బావి ఎండిపోయింది, ఇంకా పండదు, ఎందుకు పనికిరాదు, అది అక్కడేం వాల్యూ ఉంటుంది, అక్కడేం విలువ ఉంటుంది అన్నారు. సరే టౌన్ పక్కన కదా అని వెంచరేద్దామని మన మా మేనత్త భర్త కొంచెం ఆయన పలుకుబడి కలిగిన వ్యక్తి అని అడిగారు. ఎవరుగా ఎవరు కొంటారాడా, అక్కడ ఎందుకురా అని అన్నారు. సరే ఇంక ఎన్ని ఇని ఇని నాకు డబ్బులు అవసరమైంది. సరే దాని విలువ తక్కువలే అనుకుని నేను వీళ్ళందరూ మాటలేని అది తక్కువ రేటుకి అమ్మేశాను. ఎకరా ఐదు లక్షల అరవై వేలకు అమ్మా. ఎనభై లక్షలకి ఎకరా ఐదు లక్షల ఎనభై వేలకు అమ్మితే ఇరవై వేలు బ్రోకర్ కమిషన్ పోతే ఐదు లక్షల అరవై వేలు. ఈరోజు అంటే గది వెయ్యి రూపాయలు లెక్కన అమ్మానండి. ఈరోజు అది గది లక్ష డెబ్బై వేలు ఉంది. వెయ్యి ఎక్కడ లక్ష డెబ్బై వేలు అట అంటే ఇక్కడ చాలామంది బ్రోకర్లు బతికారు దాని మీద. ఫస్ట్ వాళ్ళు నా దగ్గర కొన్న వాళ్ళు వెంచర్లు వేసిన వాళ్ళు గది నాలుగు వేలు లెక్కన అమ్మారు. నా దగ్గర వెయ్యి రూపాయలు కొని నాలుగు ఐదు వేలు లెక్కన అమ్మారు. వాళ్ళు కూడా ఉంచుకోలే, వెంచర్లు వేసి అమ్మేసుకున్నారు. కొన్ని ప్లాట్లు కూడా ఉంచుకోలే, మొత్తం అమ్మేసుకున్నారు. ఇట్లా చేతులు మారే కొంది రేటు పెరుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు ఏమైందంటే కరువు వచ్చేసింది మా ఊర్లో. కరువు వచ్చేసి టౌన్లో నీళ్ళు బోర్లన్నీ ఎండిపోయింది. బోర్లన్నీ ఎండిపోయారు. ఏమయ్యారు, డబ్బులు ఉన్న వాళ్ళందరూ పోయి అక్కడ చెరువు కింద పొలం కదా, ఆ పొలంలో బోర్లు నీళ్లు బాగా పడుతున్నాయి. అన్నీ పెద్ద టౌన్ అయిపోయింది. ఇప్పుడు టౌన్లో ఉన్న రేటు అక్కడ రేటు ఒకటైంది. అప్పుడు టౌన్లో రేటు ఒక గది వచ్చేసి నేను పొలం అమ్మే టైంలో టౌన్లో ముప్పై వేలు ఎంత ఉంది. ఇప్పుడు టౌన్లో లక్ష యాభై వేలు అంటే నీళ్లు లేని సెంటర్లో లక్ష యాభై వేలు ఉంటే ఊరు బయట అప్పుడు గది వెయ్యి రూపాయలు అమ్మింది, అది ఇవాళ లక్ష డెబ్బై వేలు అయింది. ఇక్కడికన్నా రేటు పెరిగింది, ఎందుకంటే అక్కడ వాటర్ ఉంది, అక్కడికి వెళ్ళిపోయారు అందరూ. అలాగే మనం ఏదైతే పనికిరాదు అనుకుంటామో అది పనికి వస్తుంది. అలా పనికిరాదని మనం ప్రతి ఒక్కరు సలహా తీసుకోవడం వల్ల వాళ్ళందరూ మనకు మంచి చెప్పినట్టు చెప్పారని మనం అనుకున్నాం. ఇది ఎప్పుడైనా విలువైంది, ఈడెక్కడ సక్సెస్ అవుతాడో ఈడెక్కడ బాగుంటాడని చెప్పి వాళ్ళు డిస్కరేజ్ చేయడం మొదలు పెడతారు. మీరు ఏదైనా పని చేసేటప్పుడు పది మందిని అడగండి, అబే అదెందుకు, అది అవసరం లేదు, అవసరం లేదు అవసరం లేదు పనికొచ్చి సలహా ఒక్కటి చెప్పరు. అలా అలా డిస్కరేజ్ చేస్తే ఆ పొలాన్ని అమ్ముకొని వరకు అమ్మేసుకున్నా. తర్వాత నేను కొన్నిసార్లు స్థలాలు కొని పలానా సార్లు స్థలం కొన్న మంచి, అంతకుముందు వీళ్ళే మంచి సెంటర్ అనగా నేను స్థలాలు కొంటే అబ్బా అక్కడ అదెందుకు, అసలు మనుషులైన వాడు ఇల్లు కడతాడా అని అన్నారు. సరే అది పది మందితో నాకు పొద్దుగులు చర్చించాలన్నమాట అనమాట. ఇప్పుడు నేను చెప్పే మాటలన్నీ ఎందుకు వీళ్ళందరూ నమ్మద్దు అంటున్నానంటే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. పది మంది సలహాలు అడగటం వల్ల ఏమైందంటే అబ్బే అక్కడ ఎందుకు ఇక్కడ ఎందుకని అవగాహన లేకుండా వాళ్ళు ఎగతాళి చేయటం మొదలుపెట్టారు. అది ఆ ప్లాట్ వచ్చేసి నేనేం చేశానంటే నేను లక్ష ముప్పై రెండు వేలకు కొన్నది రెండు సంవత్సరాల తర్వాత నేను ఎంతకు అమ్మానంటే ప్లాటు ఆ లక్ష అరవై ఒక్క వెయ్యికి అమ్మా. అది నా దగ్గర కొనుక్కున్న వాళ్ళు కరెక్ట్గా నాలుగు సంవత్సరాలు ఉంచుకుని పది లక్షల అరవై వేలకు అమ్ముకున్నారు. ఇప్పుడు అది దాదాపు అక్కడ పాతిక లక్షలు దాకా ఉందనుకో. ఇట్లా మనం పది మందిని సలహాలు అడగడం వల్ల మంచి జరిగిద్దని అనుకుంటాం, కానీ మంచి జరగదు. నేను చెప్తే నీవు ఎవరితో పడదు, నీకు నా అనుభవంతో చెప్తున్నా. కొంతమంది మంచి చేసేవాళ్ళు ఉంటారు, కానీ నాకు తగిలిన వాళ్ళు అట్లా తగిలారు. చాలామంది ఎప్పుడు నెగిటివ్ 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 కాదండి. మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు పది మంది మీద బేస్ అవ్వకూడదండి, మన నిర్ణయం మనం తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పేది మంచితో మంచి ఆలోచన చెప్తున్నారు, చెడు ఆలోచనతో మనం చెప్పరు. వాళ్ళ మనసులో ఒకటి ఉంటుంది, పైకి ఒకటి చెప్తారు, ఎందుకంటే ఇట్లాంటి అన్నీ అని. అలాగే నేను యూట్యూబ్ పెట్టినప్పుడు పెట్టిన కాంచి ఇప్పటి వరకు కూడా మా అమ్మ కాడి నుంచి, మా అబ్బాయి కాడి నుంచి అందరూ విమర్శించారు. ఒక మా అమ్మాయి పెట్టించింది, మా ఆవిడ మాత్రమే సపోర్ట్ చేసింది. ఇక మిగతా వాళ్ళందరూ యూట్యూబ్ ఎందుకు అన్నారు. సరే అయిపోయింది. యూట్యూబ్ ఛానల్ మానిటేషన్ చేయ కానీ లైవ్లు పెట్టిన కానీ తిట్లు, మానిటేషన్ చేయనీయము, నిన్ను ముందుకు పోనీయము, మా ఏదో ఒకటి చేయాలి వీళ్ళని అని చెప్పి రకరకాలుగా డిబేట్లు అన్నీ పెట్టారు. నా లైవ్లోకి వచ్చి చెప్పారు, మీ గురించి వేరే లైవ్లో డిబేట్లు పెడుతున్నాం, గంట సేపు, రెండు గంటల సేపు, మూడు గంటల సేపు మీ గురించి చర్చ జరుగుతుందని నా లైవ్లోకి వచ్చిన వాళ్ళు కొంతమంది చెప్పి మరిపోయారు. నా పేరు మా మా ఛానల్స్ పేరు పెట్టుకుని వేరే ఛానల్ పోయి వాళ్ళు తిట్టి మమ్మల్ని బ్యాడ్ చేయాలని కూడా చూశారు. ఇలా చేయడం వల్ల ఏమైందంటే అసలు ఈ ఈ ఊరు ఈ ఛానల్ అని చెప్పి నా ఛానల్లో కొంతమంది వచ్చి చూడటము, నాకు సపోర్ట్ చేయటం, అలా అన్నారు కాబట్టి చూస్తారు. అలా చూడటం వల్ల నా ఛానల్ సూపర్ చాట్ రానివ్వమన్నారు, సూపర్ చాట్ వచ్చింది. మానిటేషన్ కానివ్వమన్నారు, మానిటేషన్ అయింది. మా అమ్మాయి ఛానల్ మానిటేషన్ అయింది, అన్నీ అయిపోయినాయి. వాళ్ళే ఎంత భయ ఎంత కాదు అన్నారో అయ్యేటట్టు చేశారు. జనాలకి ఏమో మనుషులకి ఎలా ఉంటుందంటే, మీరు ఏదైతే కానీకూడదు అనుకుంటామో అది అయిద్ది. ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయింది, దాన్ని మేము ఆడనేమో అన్నారు. ఇంకొక ఆడనేం అనేది ఒక వర్గం, ఇంకొక వర్గం ఏం చేస్తుంది, దాన్ని చూడాలన్న ఆలోచనలు కూడా మేము మేము పోయి చూసి నిలబెడతామంటారు. అంటే సినిమా మీద ఇంట్రెస్ట్ కాదు, వీళ్ళు ఎప్పుడైతే కాదన్నారో వీళ్ళు కానిస్తూ ఉంటారు. ఇట్లా రెండు బ్యాచ్లు ఉంటాయండి. ఈ మనం తొక్కాలనుకునే బ్యాచ్ ఒకటి ఉంటే ఆ బ్యాచ్ని మేము నిలబెడతామనే బ్యాచ్ ఒకటి ఉంటుంది. ఈ తొక్కాలనే ప్లాన్ కానీ లేకపోతే వాడు వాడు అంతకు పేరు రాదు. ఎందుకంటే ఏదో ఒక వివాదం ఉంటే కానీ ఎవడైనా సక్సెస్ అయ్యేది. ఇలా మనం చేసే ప్రతి ఒక్క పనిని కూడా తప్పుపడతా ఉంటారు, మనం చేసే చెప్పే ప్రతి ఒక్క స్టోరీని కూడా తప్పుపడతా ఉంటారు. అది ఎందుకంటే అది అది సక్సెస్ అయ్యేవారికి దాంట్లో ఒక లోపాలు, ఇది ఈ లోపం ఉంది, ఈ లోపం ఉంది, ఈ లోపం అని చెప్తారు. సక్సెస్ అయిన సినిమాకు కూడా ఇట్లా చెప్తారు. ఏది లేకుండా ఏ సినిమా తీయలేము, ఏది లేకుండా సమాజం లేదు. మనం ఉండేది మనుషుల మధ్యలో కదండి. ఎవరో ఒకరు మనల్ని ఇబ్బంది పెడితే చెప్పడంలో తప్పే ఉంది చెప్పండి. మాకు ఇలా ఇబ్బంది కలిగిందని చెప్తాం, అంతేగా, తప్పే ఉంది దాంట్లో. అలా మన గురించి వేరే లైవ్లో డిబేట్లు పెట్టడం, గంటల గంటలు మన గురించి చర్చ జరగటం, ఇదంతా కూడా మా మంచిగా జరిగింది. అందుకని నేను లాస్ట్గా నిర్ణయం తీసుకుంటే, ఎవరు మనం ఎదిగేటప్పుడు చెట్టు చూడండి, చెట్టు ఎగిరే ఎదిగేటప్పుడు ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కింద ఆకులు రాలి కింద పడిపోతుంటాయి, కొత్త చిగురు వస్తుంటుంది. అంటే ఈ పోయినంత మాత్రం ఇవన్నీ కిందకి రాలి పడిపోతుంటేనే ఎదిగే క్రమంలో ఆ చెట్టు పైకి ఎదిగిద్ది. వీటినే నమ్ముకొని ఉందనుకో చెట్టు ఎదుగుదల ఉండదు.
వృక్షాన్ని చూడండి, ఎదిగే కొంది కింద ఆకులు రాలిపోతూ ఉంటాయి, పైన కొత్తగా మోము వస్తుంటుంది, మళ్ళీ కొత్తగా చిగురుస్తుంటుంది, మళ్ళీ కొన్ని రోజులు అవి రాలిపోతుంది. కానీ చెట్టు పెరగాలంటే మటుకు ఈ ముందు వచ్చి నీ రాలిపోవాలి, వెనకొచ్చి వస్తుంటే మళ్ళీ కొన్ని రోజులు అవి రాలిపోతుంటుంది. ఇది జీవితం యొక్క సారాంశం. మనం అక్కడే ఉండాలి, ఆ మనుషుల మధ్యలో ఉండాలంటే ఇంకా నీ జీవితం మొత్తం ఇంకా ఎదుగు బతుకు లేకుండా అక్కడే ఉండాలి. ఎదగాలనుకున్నవాడు గుర్తుపెట్టుకోండి, ఎదిగి ఎదిగేవాలనుకునేవాడు ఎప్పటికప్పుడు కొత్తదనం చూసుకుంటా ఉండండి. ఈ పాత మనుషుల మధ్యలోనే ఆలోచన చేస్తా కూర్చుంటే కృతజ్ఞత ఉండాలి. కానీ వాళ్ళనే మనం ఉంటే మనం ముందుకు పోలేం. ఇప్పుడు మా సెంటర్లో మాతో ఉన్న వాళ్ళందరూ సక్సెస్ అయిపోయారు. నేను మటుకు ఇక్కడ ఈ ఈ పరిధిలోని గీత గీత తీసుకొని ఇక్కడే ఉండా. కానీ వాళ్ళు ఇప్పుడు అంతా పైకి పై స్థాయికి వెళ్ళిపోయారు. మనతో మళ్ళీ ఎప్పుడన్నా సందర్భం వచ్చినప్పుడు పలుకుతారు, కానీ అంత క్లోజ్ లేదు. ఒకప్పుడు మంచి క్లోజ్ ఫ్రెండ్స్ మేమంతా. వాళ్ళని చూసి నేను నేర్చుకోలేకపోయాను. తర్వాత ఏంద్ర ఇలా జరుగుతుందంటే నేను చేసే పొరపాటు అనేది ఇదే, ఇంత నాలుగు గోడల మధ్యలోనే నలుగురు మనుషులతోనే ఇది అవ్వటం, కొత్త వాళ్ళతో మాట్లాడకపోవటం. వాళ్ళు పరిచయాలు పెంచుకుంటూ వెళ్ళిపోయారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అన్నింటిలో సక్సెస్ అయ్యారు. నేను పరిచయాలు పెంచుకోలేక రియల్ ఎస్టేట్ వ్యాపారం కొన్ని రోజులు చేసి ఓహో ఎందుకులే ఇదంతా తలకాయ పెంచి భయపడి ఆగిపోయాను. ఇలా భయపెడుతూ భయపడుతూ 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 అన్నీ బాగొట్టుకుని యాభై రెండు సంవత్సరాలు వచ్చింది నాకు. ఇక నేను భయపడటానికి లేదు, ఏం జరిగితే అది జరిగిద్ది. మనం సక్సెస్ కావాలనుకున్నాం, వీడియోలు చేసుకున్నాం. దేవుడి దయవల్ల మీరు అందరూ ఆదరిస్తున్నారు. కొంతమంది విమర్శిస్తున్నారు, వాళ్ళ విమర్శలు కూడా మనం మంచిగే. విమర్శించే వాళ్ళు కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకుందాం. ఎందుకంటే వాళ్ళ విమర్శలు లేకపోతే మనం సక్సెస్ కాము. ఒక సినిమా రిలీజ్ అయిందంటే నెగిటివ్ పాజిటివ్ రెండు టాకులు వస్తాయి. అభిమానేమో సూపర్ అంటాడు, అభిమాని కాడ ఫ్లాప్ అంటాడు. కానీ ప్రొడ్యూసర్ కావాల్సిన డబ్బులు వచ్చినాయా లేదనేది, సినిమా హిట్ అయిందా లేదనేది, ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. కానీ మనం సక్సెస్ అవ్వాలంటే మటుకు చెట్టులాగా ఉండాలండి. మనల్ని ఎవరైతే పనికిరారని మనల్ని అంటారో మనం ఒక స్థాయికి దేవుడు మనల్ని తీసుకెళ్తాడని నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే నా చిన్నతనం నుంచి నన్ను ఎన్నో రకాలుగా విమర్శిస్తున్నారు విమర్శిస్తున్నారు. అది ఏ దశలో ఒక దశలో ఒక దశలో బా దాయాదులు కావచ్చు, మన కుటుంబ సభ్యులు కావచ్చు, ఒక దశలో వచ్చేసి బంధువులు కావచ్చు, ఇంకొక దశలో మన చుట్టుపక్కల షాపుల పక్క స్నేహితులు కావచ్చు, రకరకాలుగా ఒక్కొక్క దశలో ఒక్కొక్క రకమైన పోరాటం. నా బాల్యం స్కూల్లో పిల్లలు చదువుకునే రోజుల్లో ఇరుగు పొరుగు తోటి విద్యార్థులు కావచ్చు, ఇట్నే బలహీనపరుస్తూ బలహీనపరుస్తూ బలహీనపరుస్తూనే ఉన్నారు. భయపడుతూ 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 బతుకుతారు. అన్నీ పోగొట్టుకుని ఇంకేం పోగొట్టుకోవడానికి ఏం లేదు. కాబట్టి ఇంకా ఇప్పుడు కూడా విమర్శిస్తున్నారు. నీ వీడియో వైరల్ అయ్యింది, ఇట్లా ఇట్లా స్టెప్ వేసిన వాళ్ళు ఒక వీడియో పంపించి అతను వైరల్ అయ్యాడంటే ఎవరు అదృష్టం వాళ్ళది, వాళ్ళని తక్కువ మంచి చేస్తామని చెప్పండి. అది వాళ్ళ టాలెంట్, ఎవరి టాలెంట్ వాళ్ళది, ఒకరికొకరు పోల్చుకోకూడదు.
ఆ! షార్ట్ వీడియోలు ఏదో సరదా కోసం పెట్టుకుంటే దానికి కూడా ఎగతాళి చేస్తుంటారు.
నేను షార్ట్ వీడియో స్టెప్స్ చేస్తుంటే, అరే నువ్వు ఎప్పుడు బాధలు చెప్తుంటే స్టెప్స్ చేస్తుంటే అంటే బాధలు ఉండేవాడు అన్నందండా, బాధలు ఉండేవాడు సంసారం చేయడా, బాధలు ఉండేవాడు ప్యాంటు సొక్క వేసుకోడా, బాధల నుంచి బయటపడే ప్రయత్నం చేస్తుంటాం.
ఆ!
విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. మొన్న ఒక అతను అన్నాడు, నువ్వు ఎప్పుడు నెగిటివ్ చెప్తుంటావు అంటే, నాకు జరిగిన విషయాలు చెప్తాను, నెగిటివ్ ఉంది, నెగిటివ్ నుంచి పాజిటివ్కి వచ్చే విధానం చెప్తాను. ఇలా పోరాడగలిగితే మనం నిలబడతాం, లేకపోతే పోతామని చెప్తున్నా. పాజిటివ్ పోరాడే శక్తి ఇలా ఉంటుంది, అందరి జీవితాలు ఒక విధంగా ఉండవు అని చెప్పి చెప్తున్నా. సరే, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
నెగెటివ్‌లో నుంచి మనం యూట్యూబ్‌లోకి పాజిటివ్ అనే వేలోకొచ్చాము.
పాజిటివ్ అని అంటే మేము ఇది కొత్త మార్గాన్ని ఎంచుకున్నాం ఆన్లైన్ ప్రపంచంలో.
అది.
ఇప్పుడు విదేశాలలో మనతో మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నీ సక్సెస్ అని నీ చుట్టుపక్కల స్నేహితులు అంగీకరించలేరు, నీ బంధువులు అంగీకరించరు, నీకు కనీసం కుటుంబ సభ్యులు కూడా చాలా వరకు అంగీకరించరు. ఎందుకంటే అదంతే. ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ చెప్పండి నీ సక్సెస్ గురించి, వాళ్ళ మొఖాల్లో ఫీలింగ్ చూడండి, పైకి ఒక రకమైన విషపు నవ్వు నవ్వుతారు, లోపల ఎట్టకొట్టాలి ఈయన దెబ్బ అంటారు. నేను ఎన్ని నేను అన్ని అనుభవించాను, ఫేస్ చేశాను. వాళ్ళకి ఎందుకు ఉంటుంది అలా అనుకుంటారు. ప్రతి ఒక్కరికి అసూయ అనేది ఉంటుందండి. నలుగురు కలిసి పరిచయం లేకుండా బస్సులో బస్సులో పోదా పరిచయం అయ్యే వాళ్ళు ఒకరికొకరు సంప్రదించుకుంటూ ఆస్తులు పాస్తులు గొప్పగా చేస్తే లేనివాడేమో వాడిని ఉన్నోడు చేసేసి పడతారు, ఉన్నోడే వీడిని సులకన గప్పుడే చుట్టూ మొదలు పెడతారు. అలాంటిదండి. అందుకని ఎప్పుడు కూడా మీ గోప్యతని గుట్టిని ఎవరికి చెప్పగలకుండా ఎంత మంచిగా మాట్లాడినా మీరు సక్సెస్ అవుతారు. ఎంత విమర్శ చేసుకుంటే అంత మంచిది. మిమ్మల్ని తిట్టితే ఇంకెంత తిట్టారంటే అంత మీ కర్మ వాళ్ళు తీసుకుంటారు. తిట్టుకుంటే నన్ను చాలామంది అంటారు, మేము తిడతాం మేము చేస్తామని. నేను ఒకటే మాట చెప్పాను, నా గురించి మీరు ఏ ఛానల్ అయినా పెట్టుకోండి, నాకు ఇంకా మరీ మంచిది. నేనేందో నేను ఒరిజినాలిటీగా చెప్తున్నా, అది నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు నమ్మరు అది వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అంతే చెప్పాను కదా, అందరికి నచ్చాలని లేదు, అందరిని మెప్పించాలి, అందరిని ఒప్పించాలి మన జీవితం సరిపోదు. మనకు నచ్చినట్టు మనం బతుకుతూ ఉంటే మనతో నడిచి వచ్చే వాళ్ళు నడిచి వస్తారు, సపోర్ట్ కొంతకాలం చేస్తారు, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొత్త వాళ్ళు వస్తారు. అలా వాళ్ళే ఉండరు. ఒక్కొక్క దశలో ఒక్కొక్క పునాదులు కాడి ఇల్లు ఆపేస్తే ఇల్లు ఎట్ట కట్టగలం? పునాది కట్టి పునాది వేసిన వాడి వరకే దండం పెట్టి వీడు గొప్పడు అంటాం, ఇంక ఇల్లు ఎట్ట పూర్తయింది? ఒక్కొక్క దశలో ఒక్కొక్కరు అవసరం. అది. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు. ఈ మర్చిపోయి చెప్పని, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించింది కాదు, ఇది నా అనుభవంలో నా నాకు రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల ఒకటి నుంచి నా పొలంలో జరిగిన డిస్కషన్ సంబంధించి ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరి స్టోరీ కాదు.
అవును.
Bye bye.